నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. anakapalle బీజేపీ లోక్‌సభ సభ్యుడు cmramesh ధైర్యానికి సొంత పార్టీ ఎమ్మెల్యే adinarayanareddy ప‌రీక్ష పెట్టారు. చదువుకునే దశలో ఎవరైనా పాఠాలు నేర్చుకొని పరీక్షలు రాస్తుంటారు. కానీ జీవితంలో పరీక్షలు ఎదుర్కొని పాఠాలు నేర్చుకుంటుంటారు. జీవితం అంటే అదే మరి. ఇప్పుడు సీఎం రమేష్కు కూడా అలాంటి పరీక్ష ఎదుర్కొనే కష్టకాలం ఒకటి వచ్చింది. ఈ పరీక్షలో adinarayanareddyకి ఎదురొడ్డి నిలుస్తారా లేక వెన్ను చూపి వెన్ను తిరుగుతాడా అని అంతా ఉత్కంఠగా ఎదురు చూస్తాండారు. వైఎస్ఆర్ జిల్లాలోని గండికోట ప్రాజెక్టు ఆధారంగా 1000 మెగావాట్ల సామర్థ్యంతో Adani company hydro power project ఏర్పాటుకు నిర్ణయించింది. మొదటి విడతలో 1800 కోట్లతో పనులకు ఆ కంపెనీ శ్రీకారం చుట్టింది. అయితే టెండర్లలో రిత్విక్ సంస్థకు సబ్ వర్క్స్ దక్కాయి. ఈ రిత్విక్ సంస్థ ఎవరిది అంటే సీఎం రమేష్ది. కూటమి పాలనలో ప్రజాప్రతినిధుల వ్యవహారాలు ఎలా ఉన్నాయో మనందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. మా నియోజకవర్గంలో పరిశ్రమలు పెట్టాలంటే కప్పం కట్టాల్సిందే అని ఎమ్మెల్యేలు తేల్చి చెప్తా అంటారు. ఇందులో ఏం మొహమాటం లేదు. ఇందుకు jammalamadugu నియోజకవర్గం ఏం అతీతమేం కాదు. తమ నియోజకవర్గంలో పనులన్నీ తమ కనుసన్నల్లోనే జరగాలని ఎమ్మెల్యే adinarayanareddy వర్గీయులు ఆదేశాలు ఇచ్చినారు. పనులన్నీ తమ వర్గీయులకే దక్కాలని వాళ్ళు డిమాండ్ చేశారు. అప్పుడే ప్రాజెక్టు పనులు ముందుకు సాగుతాయని తేల్చి చెప్పినారని లోకం చెప్తాంది. అయితే వైఎస్ఆర్ జిల్లా jammalamadugu ఎమ్మెల్యే adinarayanareddyని సీఎం చంద్రబాబు మందలించారనే వార్తల్లో నిజం లేదని తేలిపోయింది. అసెంబ్లీ ప్రాంగణంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ తన నియోజకవర్గంలో చేస్తున్న పనుల్ని సాగనివ్వనని పరోక్షంగా తేల్చి చెప్పారు. adinarayanareddy ఏమన్నారో ఆయన మాటల్లో మనం తెలుసుకుందాం. bjpmp cmramesh company కాదు, ఏ కంపెనీ అయినా వైసీపీ వారి భాగస్వామ్యంతో వస్తే అనుమతించేది లేదు. నిజంగా అదాని వస్తే స్వాగతిస్తాం. స్థానిక ఎమ్మెల్యేగా స్వయంగా వారితో మాట్లాడి పనులు చేయించే బాధ్యత నాది అని adinarayanareddy అన్నారు. bjpmp cmramesh అయితే ఏం అని ఆయన నేరుగా ప్రశ్నించడాన్ని చూడొచ్చు. అయితే మధ్యలో వైసీపీని ఆయన కేవలం ఒక సాకుగా చూపినారు. కూటమి అధికారంలో ప్రతిపక్ష నాయకులు ఎక్కడైనా పనులు చేసే పరిస్థితి ఉందా? ముఖ్యంగా jammalamadugu నియోజకవర్గంలో కాంట్రాక్టు పనులు ప్రతిపక్ష పార్టీకి చెందిన వాళ్ళు చేసే పరిస్థితి లేదని చిన్నపిల్లలను కూడా అడిగినా చెప్తారు. ఈ నేపథ్యంలో jammalamaduguలో సీఎం రమేష్కు adinarayanareddy సవాల్ విసిరినారని యాడ చూసినా మాట్లాడుకుంటుంటారు. adinarayanareddy వర్గీయుల బెదిరింపులకు భయపడకుండా cmramesh ముందుకు పోతారా లేక భయంతో అన్నీ సర్దుకుంటారా అనే చర్చ ముఖ్యంగా వైఎస్ఆర్ జిల్లాలో జరుగుతుంది. ఇది రమేష్ దమ్ము ధైర్యానికి సవాల్. మరి ఎదుర్కొంటారా వెన్ను చూపి పరుగో పరుగో అంటారా? చూద్దాం, అన్నిటికీ కాలమే కదా జవాబు చెప్పేది.